కొలొస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనము. కొలొస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనం. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఒక ఆయన అంటాడు, టోపీ పెట్టుకుని కోటేసుకుని, ఆది సంభూతుడు అంటే ఆది అంటే మొదట, సంభూతుడు అంటే సంభవించినవాడు, అంటే ఆది ఎందు సంభవించినవాడు, కాబట్టి ఆయన దేవుడు కాదు. ఎవరు చెప్పారు నీకు ఆది ఆది సంభూతుడు అంటే మొదట సంభవించినవాడని? తెలుగులో చదువు మాత్రమే బైబిల్ చదువుతా నేను అంటాడు. మళ్ళీ మిగిలిన భాషల్లో చదవను నేను. ఎందుకు? నాకు రాదు కదా, నాకు రాదు, అవతలోనికి కూడా రాదు అనుకుంటాను. మూల భాషల్లో మాట్లాడదామంటే ఆహా వద్దు వద్దు వద్దు, అదెందుకు, నాకు రాదు కాబట్టి నువ్వు మాట్లాడద్దు. ఇది బాగుందే. కొలొస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఏమని చదివాం? ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఇంతకు ఆది సంభూతుడంటే ఏంటి అన్న ఆ పదానికిచ్చే నిర్వచనం నువ్వు నేను ఇవ్వాలా, లేకపోతే ఆ వచనంలో రాసినటువంటి పౌలు ఇవ్వాలా? పద్నాలుగు, ఆ కుమారుని యందు మనకు విమోచన అనగా పాపక్షమాపణ కలుగుచున్నది. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా, ఎందుకు ఆది సంభూతుడు అంటున్నానంటే, ఎందుకని యేసుక్రీస్తును ఆది సంభూతుడని పిలుస్తున్నానంటే, ఆది యందు పుట్టాడని కాదు. ఎందుకంట ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని సింహాసనములైన ప్రభుత్వములైన ప్రధానులైన అధికారములైన సర్వము ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. సృష్టికర్తలో ఉన్నాడా, సృష్టిలో ఉన్నాడా? సృష్టికర్తల్లో ఉన్నాడు. ఇక్కడ దేవునికి ఉన్నటువంటి గుణలక్షణాలు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు తండ్రితో సమానముగా ఉన్నవి ఉన్నట్లుగా స్పష్టంగా మనకు కనిపిస్తున్నాయి.